ద లార్డ్ టుడేస్ వర్డ్ ఈరోజు వాక్యము ఫస్ట్ ఐ విల్ టెల్ ఇన్ తెలుగు దెన్ ఐ విల్ ఆల్సో టెల్ ఇన్ ఇంగ్లీష్ జూలై నెల ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మొదటి పేతురుకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు లక్ష్యము చేయుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా ఎవరైనా మనల్ని గురించి చింతిస్తే అంటే కేర్ తీసుకుంటే మనకు చాలా సంతోషమవుతుంది కదా మనల్ని పట్టించుకునే వ్యక్తి ఉంటే అది గొప్ప వరం నేను నీకు తోడు భయపడద్దు అని మనల్ని ప్రేమించే వాళ్ళు మనల్ని ఇష్టపడే వాళ్ళు చెప్తే చాలా సంతోషంగా ఉంటుంది ఆ కష్ట సమయంలో ఆదరణగా ఉంటుంది కష్ట సమయంలో అది మనకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది కానీ మనల్ని పట్టించుకునే వారు లేకుంటే ఎలా ఒక్కొక్కరి పరిస్థితుల్లో పట్టించుకునే వారు ఎవరు ఉండరు అలాంటి ఒంటరి జీవితం ఉంటుంది అట్లనే మనము డిప్రెషన్లో మునిగిపోతామా కాదు అలా ఎప్పుడు కాకూడదు మనల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ఎవరు లేకపోయినా మన రక్షకుడైన ఏసఐ మనతో ఉన్నారు మన భారాలను తనపై మోపడానికి ఆయన సంతోషిస్తున్నారు ఒక్కొక్కరు మూడ్లో ఉన్నప్పుడు సహాయం చేస్తారు మూడ్లో లేనప్పుడు సహాయం చేయరు బాగా మాట్లాడరు కానీ ఏసయ ఎప్పుడు మూడ్లో ఉండడము లేదా మూడ్లో లేకపోవడం వల్ల మనకు సహాయం చేయరు ఎల్లప్పుడూ మనకు సహాయం చేయడానికి ఆయన ఒకే మూడ్లో ఉంటారు ఆయన ముఖం మనుషుల్లా మారదు కానీ ఎప్పుడూ మనల్ని చూసుకునే ప్రేమపూర్వక ముఖం ఆయనది కాబట్టి మీ చింతలన్నింటినీ ఆయనపై వేయండి తన లక్షలాది మంది పిల్లలకు వారి నేపథ్యంతో సంబంధం లేకుండా అంటే బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేకుండా ఆయన సహాయం చేయగలరు చిరునవ్వు నవ్వు ఏసు మన పట్ల శ్రద్ధ వహిస్తారు దేవుడు మిమ్మల్ని దీవించునుగాక ద లార్డ్ టుడేస్ వర్డ్ ట్వంటీ థర్డ్ జూలై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫస్ట్ పీటర్ చాప్టర్ ఫైవ్ వర్స్ సెవెన్ క్యాస్ట్ ఆల్ యూర్ యాంగ్జైటీ ఆన్ హిమ్ బికాస్ హీ కేర్స్ ఫర్ యూ దేబుల బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఇన్ క్రైస్ట్ Whenever we are in difficulties, problems, if someone comes and tells one word, I am there with you, don't worry, we get a lot of encouragement. And if that person is our dearest friend or very close relative who loves us so much, then we get a lot of courage. It's a great blessing if we have someone to care for us. That gives a lot of courage to us in times of difficulties. What if we don't have anyone to care for us? Shall we sink into depression? No, never. In someone's case, in some people's case, there is no one to take care, no one to talk good about them. But even then, don't go into depression. There is our Savior, Jesus, to take care of us. He is happy to take our burdens upon Him. He never helps in mood or out of mood. Some people help us only when they are in good mood, and sometimes when they are not in good mood, they don't even help us and they don't even look at our face happily. But Jesus is not like that. He is always in only one mood to help us. His face doesn't change like humans, but always a loving face to care for us. So cast all your anxieties on him. He is able to help millions of his children irrespective of their background. He doesn't see what is our background. He just loves. He just loves to help us. He cares for us. Smile. Jesus cares for us. God bless you.